క్రీస్తునందు ప్రేమైన దేవుని వారలారా వందనాలు. కనికరము పొందువారు ఎవరు? కనికరము అనగానే దయ, జాలి, ఇంగ్లీష్లో అయితే మెర్సీ అని బైబిల్లో రాయబడింది. అంటే సాటి జీవులను ప్రేమించే జాలిగల మనస్తత్వం. అయితే ఈ కనికరాన్ని గురించి మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో యేసుక్రీస్తుల వారు అన్నమాట, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అన్నాడు. కనికరము కలిగిన వారు ధన్యులట, వాళ్ళే కనికరం పొందుతారట. ఇంతకు ఈ కనికరం పొందువాడు ఎలా ఉండాలి? ఇంతకు కనికరం గలవారంటే ఎవరు అని ఆలోచించినప్పుడు, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. కనికరము గలవారు ధన్యులు అన్నాడు. ఇంతకీ కనికరము కలిగిన వారే కనికరం పొందుతారని అంటే ఆ కనికరం కలిగిన వాడు చేయాల్సిన పని ఏంటి అన్నప్పుడు పాపములను ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఒకవేళ వాటిని దాచిపెట్టావా వాడు వర్ధిల్లడు, అనగా వాడు వాడు కనికరము పొందడు. ఇంతకు మరి పాపములు ఒప్పుకోవడం అనగానే ప్రజల ముందు నిలబడి ఇదిగో నేను ఆ పాపం చేశాను, ఈ పాపం చేశాను, ఫలానా రోజు మరి నాకు ఇల్లీగల్ ఎఫైర్స్ ఉన్నాయని చెప్పి బహిరంగంగా ఒప్పుకోవడమా? ఈరోజు చాలామంది బోధకులు ఈ విషయం అర్థం కాక ప్రజల ముందు సాక్ష్యం పేరుతో నిలబెట్టి ఒక తల్లి సాక్ష్యం ఇస్తుందట, నేను పెళ్ళైన తర్వాత కొంతకాలానికి మరొక వ్యక్తిని నేను ఉంచుకున్నాను అని చెప్పి మాట్లాడిందట. ఎప్పుడైతే ఈ మాట చెప్పిందో, నిజాయితీగా చెప్పింది ఆమె. ఎప్పుడైతే ఈ మాట మరి ప్రజల ముందు అనగా సంఘం ముందు నిలబడి చెప్పిందో అంతవరకు బాగానే ఉన్న ఆ భర్త ఆ మాట విన్న తర్వాత ఆమెకు విడాకులు ఇవ్వడానికి సిద్ధమయ్యాడట. అంటే ఇక్కడ ఒప్పుకోవడం అనగానే మనుషుల మధ్య కాదు, ఎవరి దగ్గర అని అన్నప్పుడు ఎజ్రా గ్రంథము పదవ అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడిన మాట ఏంటన్నప్పుడు, కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపమును ఒప్పుకొని అన్నమాట రాయబడింది. అంటే ఎవరి ఎదుట ఒప్పుకోమంటున్నాడు ఎజ్రా గారు అంటే యెహోవా ఎదుట, దేవుని ఎదుట మన పాపాలు అనగా దేవునితో ఒప్పుకోవాలి. ఒప్పుకొని మరలా చేయడమా? కాదు. ఆ ఒప్పుకున్న పాపాలను విడిచిపెట్టి ముందుకు సాగేవాడు వర్ధిల్లుతాడు, వాడే కనికరమును పొందుతాడు.
అయితే మీకు ఇక్కడ ఒక అనుమానం రావచ్చు, యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో మీ పాపములు ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి అని ఉంది కదా అని. అయితే ఇక్కడ పాపములు ఒకనితో ఒకడు ఒప్పుకోమన్నాడు అంటే పర్సన్ టు పర్సన్ ఒప్పుకోవాలి. అంటే అవతల వ్యక్తి తప్పు చేస్తే నువ్వు ఒప్పుకోవాలి అతని దగ్గర, అతని తప్పు చేస్తే నీవు నీ దగ్గర అతడు ఒప్పుకోవాలి. అంతేకాని మీరిద్దరు కలిసి వెళ్ళి సమాజం ముందు పది మంది ముందు ఒప్పుకోమని దేవుడు చెప్పలేదు. ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించాలని తెలియజేస్తూ ఉన్నాను.
కావున నాయన, నువ్వు దేవుని దగ్గర కనికరం పొందాలి, దేవుడి నీ ఎడల జాలి చూపించాలి అని అంటే నీలో కనికరం ఉండాలి. నీలో కనికరం ఉండడం అని అంటే ఇదిగో పాపం చేసావా ఒప్పుకొని విడిచిపెట్టు, మళ్ళీ దాన్ని చేయొద్దు, దాన్ని కంటిన్యూ చేసామా ఇక దేవుని దగ్గర మనకు కనికరం లేని తీర్పు పొందుతాం. ఒప్పుకొని విడిచిపెట్టి తర్వాత జీవితాన్ని బుద్ధిగా కొనసాగించామా, శుద్ధిగా కొనసాగించామా, ఆయన ఎదుట మనం కనికరం పొందుతాము అని తెలియజేసుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. వందనములు.